ఒక పేద విధవరాలు ఆకలితో ఉండి ఒక మార్గం ద్వారా ప్రయాణం చేస్తూ ఉంది. తనకి ఎవరూ దిక్కులేరు, తనతో ఉండేవాళ్ళు కూడా ఎవరూ లేరు. ఆకలితో అలమటిస్తూ తాను మార్గం ద్వారా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు తనకి మార్గం మధ్యలో ఒక ద్రాక్ష తోట కనిపిస్తుంది. తను ఆకలితో ఉండటం వల్ల ఆ ద్రాక్ష తోట వైపే చూస్తూ ఉన్నది. ఎందుకంటే ఆ ద్రాక్ష తోట రమ్యంగాను, చూస్తానికి ఆ ద్రాక్ష పండ్లు రుచికరంగాను కనిపిస్తూ వస్తున్నాయి. అలా చూస్తూ ఉన్నప్పుడు వెంటనే ఆ తోట యజమాని ఆమె దగ్గరకు వచ్చి, "ఏంటమ్మా అలా చూస్తున్నావు, నీకేమన్నా పండ్లు కావాలా?" అని చెప్పేసి ఆమెను అడుగుతాడు. అప్పుడు ఆ స్త్రీ ఏం చెప్తుందంటే, "అయ్యా, నాకు కొన్ని ద్రాక్ష పండ్లు ఇవ్వండి" అని ఆ స్త్రీ చెప్తుంది. అప్పుడు ఆ యజమాని, "కొంచెంసేపు వెయిట్ చేయండి, నేను వెళ్ళి మీ కొరకు శ్రేష్టమైన ద్రాక్ష పండ్లను తీసుకొస్తానని చెప్పి ఆయన తోటలోనికి వెళ్ళి శ్రేష్టమైన ద్రాక్ష కాయల కోసం వెతుకుతూ ఉంటుంటాడు. అలా వెతుకుతూ ఉండినప్పుడు చాలా సమయం అయిపోతుంది. ఆ సమయంలో ఈ పేద విధవరాలు ఆకలితో ఉండటం వల్ల కొంత అసహనంతో, అయినా నా పిచ్చి కానీ, ఆయన ఎవరో నాకు తెలీదు, నేనెవరో ఆయనకు తెలియదు, నా ఆకలి బాధ తీర్చటానికి ఆయనకేమి అవసరం ఉంటుంది అని చెప్పేసి తన మనసులో తాను అనుకొని ఆ ద్రాక్ష తోట దగ్గర నుంచి తాను మార్గంలో ప్రయాణం చేయబోతున్న సమయానికి ఆ తోట యజమాని శ్రేష్టమైన ద్రాక్ష పండ్లు తీసుకొని ఒక పెద్ద బుట్టలో తీసుకువచ్చి తనకి అందిస్తాడు. అప్పుడు ఆ స్త్రీ పేద విధవరాలు ఏం చెప్తుందంటే, "నేను ఎవరో మీకు తెలియకపోయినా, నా గురించి మీకు పరిచయం లేకపోయినా సరే, మీరు నా ఎడల చూపించిన దయాన్ని బట్టి మీకు ప్రత్యేకమైన వందనాలని చెప్పేసి ఆ శ్రేష్టమైన ద్రాక్ష పండ్లు తీసుకొని అక్కడ నుంచి ఆవిడ మార్గంలో ప్రయాణం చేస్తూ వెళ్తుంది. ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు కొన్నిసార్లు మన జీవితంలో ఆలస్యం చేసే సందర్భాలు ఎన్నో ఎదురవుతూ ఉంటుంటాయి. మనకు దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేసినప్పుడు అది దేవుని అలక్ష్యం కాదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదాలు కొన్నిసార్లు శ్రేష్టమైనవి గాను, ఎంతో ఘనమైనవి గాను ఇవ్వటానికి దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేస్తూ వస్తుంటాడు. పరిశుద్ధ గ్రంథంలో మనము యెషయా గ్రంథంలో 30వ అధ్యాయము 18వ వచనంలో గమనిస్తే అక్కడ మనకి రాయబడిన ఒక మాట కనిపిస్తుంది. అది నేను చదువుతాను. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో అనుమతించే ఆలస్యాలు మనలను పతనం చేయటానికి కాదు, కానీ మనలను మరింతగా ఫలవంతులుగా చేయటానికి, శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనకు అందించటానికి దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేస్తూ వస్తుంటాడు. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది యొక్క జీవితాలు మనం చూసినప్పుడు, యవనస్తుడైన యోసేపు ఐగుప్తుకి బానిసగా వచ్చి తాను ఆ దేశానికి అధికారి అవటానికి 13 సంవత్సరాలు దేవుడు టైం తీసుకున్నాడు. దావీదు తాను గొర్రెలు కాసుకునే స్థాయి నుంచి రాజుకు వెళ్ళే స్థాయి వరకు దావీదు కూడా ఆయన 22 సంవత్సరాలు ఆయన ఎదురు చూశాడు. మోషే దేవుడు నిర్ణయించిన పని చేయటానికి మోషే కూడా 40 సంవత్సరాలు దేవుని వద్ద వేచి ఉన్నాడు. యేసు ప్రభువారు కూడా సువార్త వ్యాప్తి చేసే ముందు 30 సంవత్సరాలు ఎదురు చూడటానికి దేవుడు ప్రణాళిక వేసి ఉన్నాడు. మన జీవితంలో దేవుడు చేసే ఆలస్యాలు, మన జీవితంలో దేవుడు అనిపించే కొన్ని నిరీక్షణ గడియలు మనలను మరింతగా శ్రేష్టమైన ఆశీర్వాదాలకు వారసులుగా చేస్తూ వస్తుంటాయి. మనము యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనంలో మీరు గమనిస్తే అక్కడ మనకి ఒక రెఫరెన్స్ కనిపిస్తుంది. అదేంటంటే, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు అవి మీకు నిరీక్షణ కలుగునట్లుగా సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైన ఉద్దేశములు కావు. ప్రస్తుతం పరిస్థితులన్నీ దారుణంగా ఉండొచ్చు, ప్రస్తుతం పరిస్థితులన్నీ అగమ్య గోచరంగాను, భవిష్యత్ అంతా కూడా శూన్యంగాను ఉండొచ్చు మనకి అనిపించవచ్చు. ఏది ఏమైనప్పటికీ దేవుడు చేసే ఆలస్యం వెనక అద్భుతమైన ఆశీర్వాదాలు మన కోసం దాచబడి ఉంటుంటాయి. కనుక మనము దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే కొన్నిసార్లు మనము ఎదురు చూడటం మనకెంతో ఉత్తమం. అలా ఎదురు చూడటం ద్వారానే శ్రేష్టమైన ఆశీర్వాదాలు మనము అనుభవించటానికి, పొందుకోవటానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మీరు కూడా దేవుడు చెప్పిన వాగ్దానాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? ఇంకా జరగలేదు, ఇంకా నెరవేర్పు రాలేదు, ఇంకా ఎంతకాలం పడుతుంది, నా తోటి వారు, నా ప్రక్క వారు అందరూ కూడా ఆశీర్వదించబడ్డారు, నేనైతే ఫలింపు లేక, ఆశీర్వాదం లేక అన్నిటిలో కూడా మానసికంగా, ఆర్థికంగా నలిగిపోతా వస్తున్నాను. దేవుడు నన్ను ఎప్పుడు కరుణిస్తాడు? దేవుడు నా ప్రార్థన ఎప్పుడు వింటాడు? దేవుడు నా మొరకు ఎప్పుడు స్పందిస్తాడని మనసులో కుమిలిపోతా వస్తున్నావేమో. దేవుడు ఆయన టైం అయిపోయిన వెంటనే ఒక్క సెకను కూడా ఆయన ఆలస్యం చేయకుండా దేవుడు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాలు మీరు ఊహించలేనంత, మీరు వివరించలేనంత రీతిలో దేవుడు దీవిస్తాడు. ఆ దేవుడు మిమ్మల్ని దీవించాలంటే, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు సంపూర్ణంగా మీరు అందుకోవాలంటే దేవునితోటి సహవాసం అనుదినం కలిగి ఉండాలి. పరిస్థితుల వైపు కాక ప్రభు వైపు చూస్తూ, దేవుని చిత్తం కోసం కనిపెడుతూ, దేవునితోటి అన్యోన్య సహవాసం కలిగి జీవిస్తూ, పరిశుద్ధమైన జీవితాన్ని మనము కలిగి ఉంటే దేవుడు మనలను ఆశీర్వదించి అభివృద్ధి కలుగజేస్తాడు. అలాంటి కృప దేవుడు ప్రతి వారికి దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. మా జీవితంలో మీరు అనుమతించే ఆలస్యాలు మేము నెమ్మదితో ఎదురు చూసి శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవటానికి మాకు సహాయము దయచేయమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.